ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత త్రయోదశ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగం. క్షేత్రం అంటే శరీరం, క్షేత్రజ్ఞుడు అంటే ఆత్మ. నిజానికి జీవుడు క్షేత్రజ్ఞుడే కానీ క్షేత్రం కాదు. కానీ జీవుడి అజ్ఞానం వలన తానే క్షేత్రమని అనుకొని దుఃఖాలను అనుభవిస్తున్నాడు. క్షేత్రం పంచభూతాలతో నిండినది, అశాశ్వతమైనది. క్షేత్రజ్ఞుడు చిన్మయ రూపుడు, శాశ్వతమైనవాడు. ఈ రెండింటి యొక్క స్వభావాలను వివరించేది, వాటి యొక్క విభజనను తెలియచేసేది కనుక ఈ అధ్యాయానికి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము అని పేరు. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగం శ్లోక భావ అమృతవాహినికి స్వాగతం.
అర్జున ఉవాచ ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞమేవ చ ఏతద్వేదితుమిచ్ఛామి జ్ఞానం జ్ఞేయం చ కేశవ. ఓ శ్రీకృష్ణ, ప్రకృతి, పురుషుడు, క్షేత్రం, క్షేత్రజ్ఞుడు, జ్ఞానం, జ్ఞేయం వీటన్నింటి గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను అడిగాను. శ్రీ భగవానువాచ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. కుంతీపుత్రుడవైన ఓ అర్జున, ఈ శరీరమే క్షేత్రమని చెప్పబడుతోంది. క్షేత్రం గురించి తెలుసుకున్నవాడు క్షేత్రజ్ఞుడని తత్వజ్ఞానం తెలిసిన జ్ఞానులు చెబుతారు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి తెలిపాను. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్రక్షేత్రజ్ఞయో జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. ఓ అర్జున, అన్ని క్షేత్రాల యందు ఉన్న క్షేత్రజ్ఞుడను నేనే అని తెలుసుకో. అనగా అన్ని శరీరాలలో ఉన్న జీవాత్మను నేనే. క్షేత్ర క్షేత్రజ్ఞులకు సంబంధించిన త్రిగుణాత్మకమైన ప్రకృతిని, దాని తత్వాన్ని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానమని నా అభిప్రాయం.
తత్క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికార్యతశ్చ యత్ స చ యో యత్ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు. క్షేత్రం అంటే ఏమిటి? అది ఎలా ఉంటుంది? దాని స్వభావం ఏమిటి? అది దేని నుండి ఏ విధంగా ఏర్పడింది? అలాగే క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు? అతని ప్రభావం ఏంటి? ఈ విషయాలన్నింటినీ సవివరంగా చెబుతాను, విను.
ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః. క్షేత్ర క్షేత్రజ్ఞ జ్ఞానం గురించి ఋషులు అనేక విధాలుగా వివిధ వేదాల ద్వారా వేరువేరుగా తెలిపారు. అలాగే బ్రహ్మసూత్ర వాక్యాలు కూడా వీటి గురించి హేతుబద్ధంగా నిర్ణయించి చెప్పాయి. మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియగోచరాః ఇచ్ఛా ద్వేషః సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతిః ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. పంచమహాభూతాలు, అహంకారం, బుద్ధి, అవ్యక్తమైన మూల ప్రకృతి, పది ఇంద్రియాలు, మనసు, ఐదు ఇంద్రియ విషయాలు, కోరిక, ద్వేషం, సుఖం, దుఃఖం, దేహ ఇంద్రియాల సముదాయం, తెలివి, ధైర్యం అనే వాటి సముదాయమై వికార సహితమైన క్షేత్ర స్వరూపం గురించి సంక్షిప్తంగా చెప్పబడింది. అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మవినిగ్రహః ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవ చ జన్మ మృత్యుజరా వ్యాధి దుఃఖదోషానుదర్శనం అసక్తిరనభిష్వంగః పుత్రదారగృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్తదేశసేవిత్వం అరతిర్జన సంసది ఆధ్యాత్మజ్ఞాననిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. ఓ అర్జున, తనను తాను పొగుడుకోకుండా ఉండడం, డంభం లేకపోవడం, అహింస, ఓర్పు, నిజాయితీ కలిగి ఉండడం, గురువులను సేవించడం, శుచిగా ఉండడం, సన్మార్గంలో స్థిరంగా ఉండడం, మనసును నిగ్రహించడం, ఇంద్రియ విషయాలపై వైరాగ్యం కలిగి ఉండడం, అహంకారం లేకుండా ఉండడం, పుట్టుక, చావు, ముసలితనం, రోగాల వలన కలిగే దుఃఖ దోషాలను స్మరించడం, సంతానం, భార్య, ఇల్లు మొదలైన వాటి పట్ల ఆసక్తి లేకుండా ఉండడం, సుఖ అశుభాలు కలిగినప్పుడు సమబుద్ధిని కలిగి ఉండడం, భగవంతుని యందు నిశ్చల భక్తి కలిగి ఉండడం, ఏకాంతమైన పవిత్ర ప్రదేశాన్ని ఆశ్రయించడం, జన సమూహం పట్ల ఆసక్తి లేకుండట, ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక జ్ఞానం కలిగి ఉండి తత్వజ్ఞానం యొక్క ప్రయోజనం తెలుసుకోవడము, ఇవన్నీ జ్ఞానమని చెప్పబడింది. వీటికి వ్యతిరేకమైనవి అజ్ఞానమని తెలుస్తోంది అని ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ
అర్జునుడికి ఉపదేశించాడు. ఈ అధ్యాయంలోని మిగిలిన భాగాలను, భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలను వినడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీకృష్ణార్పణమస్తు.